గత ప్రభుత్వం రెండు వేల ఇరవయో సంవత్సరంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ ఇన్సిడెంట్ జరగకపోయినా ఆయన కోట్ల రూపాయల విలువైన భూమి ఆ కుటుంబానికి ఇచ్చాడు. రెండు వేల పదిహేడు ఆగస్టులో జరిగితే who which government is suppose to extend all these benefits అండి? తెలుగుదేశం ప్రభుత్వం కాదా? మరి ఇవ్వాల్సిన ప్రభుత్వం జరిగితే కనీసం రెండు సంవత్సరాల తర్వాత కూడా మాట్లాడకపోతే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కోట్ల రూపాయల విలువైన భూమి, ఆ కుటుంబానికి ఒక ఉద్యోగం, ఐదు సెంట్ల స్థలం, దాంట్లో ఇల్లు కట్టిస్తాను అని చెప్పి అంటే చిత్తశుద్ధి నిరూపించుకోవడానికి ఆ వాళ్ళు సిబిఐ ఎంక్వైరీకి వేయమని ఒక అధికారికంగా ప్రభుత్వ ఉత్తర్వులు ఇష్యూ చేసి దాన్ని సిబిఐకి పంపిస్తే సిబిఐ టేకప్ చేయలేదు. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా కృషి చేసింది. అవన్నీ వదిలేసి ఈరోజు మళ్ళా కొత్తగా రెడ్డొచ్చారు మొదలుపెట్టా అని చెప్పి మరలా సిబిఐకి ఇస్తుందంట రాష్ట్ర ప్రభుత్వం. దానికి అధికారిక ప్రభుత్వం ఏం రాసిందో అనేది నేను మా చదివి వినిపిస్తాను మీకు. కర్నూలు జిల్లాకి చెందినటువంటి మైనర్ బాలిక సుగాలి ప్రీతి అదుమా అనుమానాస్పద మృతి కేసును సిబిఐకి అప్పగించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. Very good. మంగళవారం ఈ కేసుపై సమీక్షించిన ఆయన వెంటనే దర్యాప్తు సంస్థకు లేఖ రాసి వెంటనే దర్యాప్తు మొదలుపెట్టేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. వైకాపా ప్రభుత్వ హయాంలో ఈ కేసును ఎంత దుర్మార్గమో చూడండి, నేను ఆధారాలతో సహా చూపిస్తా. వైకాపా ప్రభుత్వ హయాంలో ఈ కేసును దర్యాప్తును నీరుగార్చేశారు, సిబిఐకి అప్పగిస్తున్నట్లు మొక్కుబడిగా. చూడండి, వైకాపా ప్రభుత్వ హయాంలో ఈ కేసు దర్యాప్తును నీరు కార్చేశారు. ఎంత రాంగ్ స్టేట్మెంటో చూడండి, మీకు ఆధారాలతో సహా చూపిస్తానండి. ఈ పాప మరణం జరిగింది సార్ పదిహేడు ఎనిమిది రెండు వేల పదిహేడు అప్రాక్సిమేట్గా. ఈ పాప ఎప్పుడు మరణించిందో చెప్తాను నేను. పంతొమ్మిది ఎనిమిది రెండు వేల పదిహేడు మధ్యాహ్నం పన్నెండు గంటలకి, అంటే ఆగస్టు పంతొమ్మిదో తారీఖున రెండు వేల పదిహేడులో ఈ పాప మరణం జరిగింది. అంటే రెండు వేల పదిహేడు ఎవరి ప్రభుత్వం? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారు ఆ ముఖ్యమంత్రికి మద్దతు ఇచ్చేటువంటి అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి, అప్పుడు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో భాగస్వామి. సో ప్రభుత్వంలో భాగస్వామి అయినటువంటి చంద్రబాబు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ యొక్క ఆధ్వర్యంలో వాళ్ళకి ఇచ్చినటువంటి దీంట్లో నడిచేటువంటి ఈ ప్రభుత్వం అధికారంలో ఉండగానే ఈ కేసు ఈ కేసులో పాప మృతి చెందింది. ఈ కేసులో పాప మృతి చెందినటువంటి మృతి మృతి చెందినటువంటి తొమ్మిది నెలల కాలంలో, అంటే ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేసింది September two thousand eight May two thousand eighteen.
నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, నేను ఈనాడు మీడియాను కూడా ప్రశ్నిస్తున్నా. మీరు అంటే ప్రభుత్వ మీడియాని ప్రశ్నించటం నా తప్పు కాదు, కానీ మా పత్రికలో వచ్చిన ప్రతి మాట రామరాజ్యంలో, రామాయణంలో, రామాయణానికి ఎంత అయితే పవిత్రత ఉంటుందో మా పత్రికలో వచ్చేటువంటి వార్తకి అంత పవిత్రత ఉంటుందని మీరు చెప్పారు కదా సార్. నేను అడుగుతున్నా, ఎవరి ప్రభుత్వ హయాంలో ఈ కేసు ఇన్వెస్టిగేషన్ తప్పుదారి పట్టింది? ఎవరి ప్రభుత్వ హయాంలో ఈ కేసు ఫైల్ చేశారు ఛార్జ్షీటు? పద్దెనిమిది ఐదు రెండు వేల పద్దెనిమిదో తారీఖున రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం. అంటే ఈ కేసు జరిగినది ఈ కేసు జరిగింది ఆగస్టు పదిహేడు రెండు వేల పదిహేడు అయితే పాప చనిపోయింది. ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ విత్ ఇన్ నైన్ మంత్స్లో కంప్లీట్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేసింది మీ ప్రభుత్వ హయాంలోనే. ఈ కేసులో నిందితులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలకమైనటువంటి నాయకులు. ఆ రోజున కర్నూలులో వందల కోట్ల రూపాయలు మీ పార్టీకి సహకారం చేసేటువంటి కట్టమంచి రామలింగారెడ్డి సంస్థ అధిపతులు ఈ కేసులో తెలుగుదేశం పార్టీలో రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నారు, మీ ప్రభుత్వం మారేంత వరకు. దాన్ని పట్టుకొని మీరేం చెప్తారండి? వైకాపా ప్రభుత్వ హయాంలో ఈ కేసు దర్యాప్తు నీరుగార్చేశారంట. నేను నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అపర మేధావి, గౌరవనీయులైనటువంటి మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు శ్రీ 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 నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నా సార్, ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది మీ కేసు మీ టైంలోనే సార్. మీ ప్రభుత్వ అధికారులు, మీ ఎస్పీలు, మీ డిఎస్పీలు నిందితులతో కుమ్మక్కయ్యి కోట్ల రూపాయలు తీసుకొని మీరు చెప్పారని, మీ ప్రభుత్వంలో పెద్దలు చెప్పారని ఛార్జ్షీట్ కంప్లీట్ చేసి ఛార్జ్షీట్ వేసేసారు సార్ కోర్టులో. సబ్సిక్వెంట్గా రెండు వేల పంతొమ్మిది జూన్లో వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం సార్ దీంట్లో? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇన్వెస్టిగేషన్ జరిగిందా? ఛార్జ్షీట్ ఫైల్ చేశారా? రిపోర్ట్లు మార్చేశారా? డిఎన్ఏలు మార్చేశారా? స్పర్మ్ రికార్డులు మార్చేశారా? ఎలా సార్ ఇంత అబద్ధాలతోటి ప్రజలను మోసం చేస్తారు? మీకు దగ్గర పత్రికలు ఉన్నాయనా? మీ దగ్గర మీడియా ఉందనా? మీ దగ్గర జనాలు మాట్లాడే సోషల్ మీడియా ఉందనా? నేను దమ్ము ధైర్యం ఉంటే తెలుగుదేశం జనసేన సోషల్ మీడియాను కోరుతున్నా. సోషల్ మీడియా కార్యకర్తల్ని, అధికార ప్రతినిధుల్ని ఛాలెంజ్ విసురుతున్నా. మీలో ఎవరైనా సరే దమ్ము ధైర్యం ఉంటే సుగాలి ప్రీతి అంశం ఇన్వెస్టిగేషన్ ఏ ప్రభుత్వ హయాంలో డిఎన్ఏ మిస్ అయినాయి, ఏ ప్రభుత్వ హయాంలో అధికారులు కుమ్మక్కైనారు, ఏ ప్రభుత్వ హయాంలో నిందితులను కాపాడే దానికి కోట్ల రూపాయల చేతులు మారియో మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే చర్చకు రండి. అవతల పక్క నుంచి నేను వస్తాను, యువతల పక్క నుంచి మీ రెండు పార్టీల ప్రతినిధులు దమ్ముంటే ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయండి. పబ్లిక్గా బహిరంగ చర్చ పెడదాం, ప్రజలకు వాస్తవాలు చెప్తాం.
వదిలేసి ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం మీద బురద జల్లేద్దామా? ఆ కుటుంబానికి న్యాయం చేసిన గత ప్రభుత్వం మీద బురద జల్లేద్దామా? ఇక్కడ పార్టీలు ఇంపార్టెంట్ కాదు, వాస్తవాలు ఇంపార్టెంట్. కొన్ని వేల అంశాల్లో నేను జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించిన వ్యక్తిని, నేను కొన్ని వేల అంశాల్లో జగన్మోహన్ రెడ్డి మీద ఫైట్ చేసిన వ్యక్తిని. ఈరోజు టీవీలో కూర్చొని అధికార ప్రతినిధులుగా మాట్లాడే ఏ ఒక్కడైనా తెలుగుదేశం ప్రభుత్వం జనసేన తరపున ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చొని మూలన కూర్చొని చాపల మీద కూర్చున్నారు మీరందరూ. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద నియమబద్ధంగా నిష్కల్మషంగా విజయవాడ నడి బొడ్డులో కూర్చొని పోరాటం చేసిన చరిత్ర నాది. మీరేంటి ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత వచ్చి ఒక్కొక్కడు పుడింగిల్లాగా టీవీల్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డిని తిడతాడు, ఆయన తిడతాడు. మీరు పెద్ద మగాళ్ళైతే మనగాళ్ళైతే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఒక్కసారి ఒక్కడు బయటికి రాలా, ఇంక్లూడింగ్ మీ చంద్రబాబు నాయుడు నారా లోకేష్తో సహా. మీ చంద్రబాబు నాయుడు నారా లోకేష్ హైదరాబాద్లో యోగాలు వేసుకొని కరోనా టైంలో సైక్లింగ్లు చేసుకుంటున్నప్పుడు ఇక్కడ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల మీద ఫైట్ చేసిన వ్యక్తులు మేము. ప్రభుత్వాలు తప్పు చేస్తాయి, వాటిని కరెక్ట్ చేయించాల్సిన బాధ్యత మాది, ప్రజాస్వామ్యవాదులు. అంతేగాని గత ప్రభుత్వంలో సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఈరోజు మీరు విమర్శిస్తా ప్రజల్లోకి తప్పు సంకేతాలు పంపిస్తుంటే మేము మెదలకుండా కూర్చొని మీరు తానా తందన అనాలా? అది వాస్తవమా? సుగాలి ప్రీతి తల్లి ట్రైబల్ కదా, మరి పవన్ కళ్యాణ్కి ఈ విషయం తెలీదా? రెండు వేల ఇరవైలో పవన్ కళ్యాణ్కి తెలీదా? రంకెలేసి మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్కి తెలీదా? గొడవ గొడవ పెట్టి అధికారికంగా ప్రజా రాజకీయంగా ఈ ఎలక్షన్ ప్రచారంలో పాపను వాడుకున్నప్పుడు, పాప మరణాన్ని వాడుకున్నప్పుడు పవన్ కళ్యాణ్కి తెలీదా? ఏంటంటావు? అధికారిక ప్రతినిధి వాడెవడో అధికార ప్రతినిధి అంట, నాకు అర్థం కావటంలా. గాదే వెంకటేశ్వర్లు, నేను మీకు తెలుగు జనసేన పార్టీ అధినాయకు జ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి సవనీయంగా విన్నపం చేస్తున్నా, మీరు గాదే వెంకటేశ్వర్ల నుంచి పార్టీ నుంచి సస్పెండ్ గాన చెయ్యకపోతే, నేను చెప్తున్నా, జనసేన పార్టీ గనక గాదే వెంకటేశ్వర్లు అనే వ్యక్తి మీద చర్యలు తీసుకొని పార్టీ నుంచి బహిష్కరించకపోతే ఈ రాష్ట్రంలో రాబోయే ఎలక్షన్లో ట్రైబల్ ఏరియాల నుంచి ఒక్క ఓటు కూడా మీకు రాయకుండా రాజకీయ సమాధి చేసే బాధ్యత నేను తీసుకుంటా.